మానుకోటలో నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను జిల్లా కలెక్టర్ మజిస్ట్రేట్ అద్వైత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ మరియు డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ whip Jatoth Ramachandra Naik, Mahabubabad MLA Bhukya Murali Naik, Manukota MP Porika Balaram Naik, DCC అధ్యక్షులు జన్నారెడ్డి భరతచంద్రారెడ్డి, మిగిలిన ఉద్యోగస్తులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా అదనపు కలెక్టర్లు ఇద్దరు మరియు అధికారులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
26 జనవరి రోజు మనకు పూర్తి స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి పూర్తి స్వతంత్రం రోజున వచ్చిన రోజుకు ఈ 26 జనవరి మన భారతదేశంలో మనమే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక జెండా, మన భారతీయ జెండాను ఎగరవేసి మనకు అందరికీ తెలియజేస్తున్నందుకు ఆ రోజు గాంధీ గారికి, ఆ రోజు స్వతంత్రంలో పోరాటంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున మన అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. ఆ రోజుల్లో నెహ్రూ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, ఎంతో మంది స్వతంత్ర పోరాటంలో అంతకు ముందు కూడా స్వతంత్రంలో పోరాటం చేసి ఎంతో అమరవీరులు అయిపోయిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా మనం ఇవాళ గుర్తు చేసుకుంటూ మన ఒక సంతోషానికి జెండా ఎగిరించడం ఇదే మన పరంపరగా వస్తున్నది ఇది. కాబట్టి వారికి అందరికీ కూడా వారికి మనం ఈరోజు సులూటు కొడుతూ వాళ్ళ గుర్తు చేసుకుంటూ మనం ముందుకు నడవాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారి ఆధ్వర్యాన, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి వర్యులు ప్రస్తుత ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు, ముఖ్యంగా కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మొత్తం మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకు 1950 సంవత్సరంలో జనవరి 26వ తారీఖు నాడు మొట్టమొదట రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి మన ప్రజలకు, భావితరాలకు వాళ్ళ హక్కులు, మొత్తం బడుగు బలహీన వర్గాలకు, మిగతా సామాజిక ఎవరైతే జమీందారులు ఉన్నారో అందరికీ సమాన హక్కు ఇవ్వాలనే ఉద్దేశంతోనే రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి ఒక 2 సంవత్సరాల పాటు అనేక అంశాలను తీసుకొని, ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వం మనకు స్వాతంత్రం ఇచ్చిన తర్వాత మొత్తం దేశాన్ని దివాలా తీసి ఉన్న ఖనిజ సంపదలు ఇప్పటి వరకు 200 నుంచి 250 కోట్ల నిధులు విడుదల చేసి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా సమానంగా నడిపించడం గౌరవ ముఖ్యమంత్రి గారికి చెందింది. అందుకే మనకిప్పుడు రాబోయే రోజుల్లో ఈ 4 హామీలు ఏవైతే ఉన్నాయో, ఈ 4 సంక్షేమ పథకాలు మనకు ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా రేషన్ కార్డులు, రైతు బంధుతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి ఒక్క నాయకుడు గుర్తించి పేదవాడికి ఎవరికైతే అర్హులున్న వారందరికీ లిస్ట్ లేదో దయచేసి మీరందరూ ప్రతి ఇంటింటికి తిరిగి ప్రతి పేదవాడికి మీరందరూ దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మొదటి విడతలో నిజమైన పేదవాడు, లబ్ధిదారుడు ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో, వాస్తవానికి జాగుండి ఇల్లు లేని వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మరొక్క మారు మొత్తం జిల్లా వాసులందరికీ పేరు పేరున రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.